నగరంలో స్మార్ట్ సిటీ అభివృద్ధి పనులను నగర మేయర్ why Sunil Rao పరిశీలించారు. 9 కోట్ల వ్యయం గల అభివృద్ధి పనులు సజావుగా సాగుతున్నాయని అత్యంత మన్నికతో పనులను చేపడుతున్నామన్నారు. అదేకాక మరో 14 కోట్ల రూపాయల వ్యయం గల నిధులతో ఈ అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. నూతన మార్కెట్, సామూహిక భవనాల నిర్మాణాలను రానున్న జనవరి నెలలో పూర్తి నగరవాసులకు మరిన్ని సౌకర్యాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్, పలువురు కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
karimnagar స్మార్ట్ సిటీకి అయితే స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేసినారో దానికి సంబంధించిన ఎస్పీబీ ఆఫీసు గతంలో 14.5 కోట్ల రూపాయలతోటి మనం ఆమోదించి మరి బోర్డు ఆమోదించి టెండర్ పిలిచి పనులు కొనసాగుతూ ఉన్నాయి. మళ్ళీ ఇటీవల బోర్డు మీటింగ్లో ఇంకా 2 కోట్ల రూపాయలు అదనంగా కావాలంటే కూడా మరి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరి 16.5 కోట్లతో జరుగుతున్న పనులు పరిశీలించడానికి ఈరోజు నేను, మరి గౌరవ కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్ గారు, మరి అదేవిధంగా స్మార్ట్ సిటీ పిఎంసీకి సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా కాంట్రాక్టర్ సంబంధించిన అధికారులు కూడా రావడం జరిగింది. మరి ఇప్పటికి పనులు దాదాపుగా 70% వరకు పూర్తి అయినాయి. ఇంకా మిగతా 30% పనులు కూడా పూర్తి చేసి జనవరిలోగా ఈ బిల్డింగ్ను ప్రారంభించాలని మరి వాళ్ళకు టార్గెట్ కూడా విధించడం జరిగింది. దీని లోపల ఈ బిల్డింగ్ మొత్తం పూర్తి అయితే ఇక్కడ స్మార్ట్ సిటీకి సంబంధించిన ఎండి ఆఫీస్ కావచ్చు, స్మార్ట్ సిటీకి సంబంధించిన ఇతర ఆఫీస్ కావచ్చు, పిఎంసీ వాళ్ళకి సంబంధించిన ఇతర ఆఫీస్ కావచ్చు, అయితే మున్సిపల్ ఆఫీస్లో ఉన్న కమాండ్ కంట్రోల్ సెంటర్ ఇక్కడ షిఫ్ట్ చేసుకోవడం కావచ్చు, అన్నీ కూడా ఇక్కడి నుంచే పరిపాలన జరుగుతాయి. కాబట్టి ఏదైనా బోర్డు మీటింగ్ సంబంధించిన సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం, సమావేశ మందిరం కావచ్చు, అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం ఇక్కడ. దీనివల్ల చాలా సులభతరంగా, చాలా ప్రశాంతమైన వాతావరణంలో మరి స్మార్ట్ సిటీ కార్యక్రమాలు కొనసాగే అవకాశం ఉంటుంది.